7 రాజ్యసభ, 11 మంది ఎంపీలు ఉన్నట్టు కౌంట్.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ముగ్గురికి కలిపి 21 ప్లస్ 4 మొన్నటి వచ్చినాయి, 25 ఉన్నట్టు అనమాట రాజ్యసభతో కూడా కలిపి.
హ్మ్. అవును.
ఇది ఇప్పుడు ఉన్నటువంటి సిస్టమ్ ప్రొసీజర్.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ మండలిలో వచ్చేటప్పటికి ఒక బేరం ఏదో నడిచిందన్న ప్రచారం జరిగింది.
అవును. హ్మ్.
అది ఎంతవరకు వాస్తవం మనకి తెలియదు.
అవును. అవును.
ఏమని అంటే మండలి రాజ్యసభ కూడా ఎవరైతే రాజీనామా చేస్తారో ఆ రాజీనామా చేసింది పార్టీలో ముందే డిసైడ్ చేయించుకుని రాజీనామా చేయించుకోవడం చేస్తే ఎన్ని నెలల పాటు వీళ్ళకి పదవీ కాలం ఉంటుందో అన్ని నెలలకి ఇంత అన్నటువంటి లెక్క వీళ్ళు ఇచ్చేటట్టని, అందుకు వాళ్ళు రాజీనామా చేయడం ఒకళ్ళిద్దరు అట్లా చేశారన్న ప్రచారం జరిగింది.
అవునా? హుహు. హ్మ్. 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 హ్మ్.
అది ఎంతవరకు వాస్తవమో మనకి తెలియదు.
ఆర్థిక ప్రయోజనం.
ప్రచారం జరిగింది నా పార్టీ ఆర్థిక ప్రయోజనం.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి భయపడి, అంటే అంతకుముందు తెలుగుదేశం నుండి వైసీపీలోకి వచ్చి పదవులు పొందారు.
హ్మ్. హ్మ్.
పొందిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం పవర్లోకి వచ్చింది, నువ్వు అదెందుకు ఇటు వచ్చేసేయి అంటే మరి ఎమ్మెల్సీ మళ్ళీ ఇస్తారంటే ఇస్తారని కొంతమందిని, ఇచ్చేదేంటి నువ్వు వేషాలు వేస్తున్నావా అంటే బెదిరి రాజీనామా చేశారు కొంతమంది. ఆ ప్లేస్ వేరే వాళ్ళకి ఇచ్చేటట్టు, లేకపోతే వాళ్ళ ఆర్థిక మూలాలు వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగతంగా వేధిస్తారని భయపడి రాజీనామా చేశారన్న ప్రచారాలు జరిగినాయి.
హ్మ్.
ఇప్పుడు ఇందులోనే మనం అబ్జర్వ్ చేస్తే పోతుల సునీత ఒకప్పుడు టీడీపీనే కదా, ఆ తర్వాత వైసీపీకి వచ్చింది, వైసీపీలో ఎమ్మెల్సీ ఇచ్చేశారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆవిడికి వైసీపీ మీద ఏం కమిట్మెంట్ ఉంటుంది?
హ్మ్.
కాబట్టి సంథింగ్ ఏదో ఉంటుంది, ఏదో ఒక రకమైనది, అది రాజకీయ ప్రయోజనం అన్నా.
హ్మ్. హ్మ్.